అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. August ఒకటి. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును. హెబ్రీ ఆరు పద్నాలుగు. యాకోబు బేతేలునకు ప్రయాణమైపోచుండగా దేవుడు అతనికి ప్రత్యక్షమై అతనితో ఇలాగున చెప్పెను, నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేసేదను. ఆదికాండము ముప్పై రెండు తొమ్మిది. దేవుని స్వరం వినుట ఎంత గొప్ప ధన్యత! ఎప్పుడైతే యాకోబు తన ఇంటిలో నుండి అన్యదేవతలను తీసి పారవేసినో దానిని బట్టి యెహోవా అతని యందు ఆనందించి అతనిని ప్రేమించగలిగెను మరియు అతనితో మాట్లాడుటకు ఇష్టపడెను. ఇప్పుడైతే దేవుడు యాకోబునకు ఎన్నో సంవత్సరముల క్రిందట చేసిన వాగ్దానములను నెరవేర్చెను, సంపూర్ణముగా ఆశీర్వదించెను. ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు మరలా నిన్ను రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను. ఆదికాండము ఇరవై ఎనిమిది పదిహేను. మనలో చాలామంది ఆయా సందర్భములలో, అనగా క్రొత్త సంవత్సర దినమున, పుట్టిన దినమున, లేక ఏదైనాను ప్రత్యేక సందర్భములో దేవుని నుండి వాగ్దానములను పొందుదుము. కానీ బహుశా నీ జీవితంలో దేవుడు చేసిన వాగ్దానము నెరవేర్చబడలేదను అనుభూతిని నీవు కలిగి ఉండవచ్చు. నిజమే, ఒకవేళ నీ జీవితం యొక్క ఆరంభంలో యాకోబు జీవితం ఎలా ఉండెనో అలాగున ఉన్న యెడల ఆయన నీతో చేసిన వాగ్దానమును నెరవేర్చలేడు. మొదటిగా నీలో ఏదైనాను విగ్రహములు దాగి ఉండవచ్చును. రెండవదిగా నీవు ఇంకనూ బేతేలునకు అనగా దేవునికి చాలా దూరంగా ఉండి ఉండవచ్చును. ఒకవేళ నీవు ఇప్పటికే దేవుని యొద్ద నుండి అనేక ఆశీర్వాదములను పొంది ఉన్న యెడల వాటితో సంతృప్తి చెందవద్దు. దేవుడు ఇంకనూ అనేక ఆశీర్వాదములు నీకు ఇవ్వగోరుచున్నాడు. అయితే యాకోబు ఇప్పటికే అనేక ఆశీర్వాదములను పొంది ఉన్నప్పటికీ దేవుడు యాకోబునకు ఇంకనూ అనేక ఆశీర్వాదములు ఇవ్వగోరెను. దేవుడు యాకోబును ఇశ్రాయేలు రాకుమారుడని పిలిచెను. కానీ దేవుడు యాకోబును ఇరవై సంవత్సరములు పరిశీలించెను. అతని ప్రవర్తనను బట్టి ఇంకనూ అతడు భిక్షగాని వలె దేవుని ఎదుట కనబడెను. కనుక దేవుడు యాకోబుతో, నీవు ఇంకా ఏమాత్రము భిక్షగానిగా కాక రాకుమారునిగా జీవించవలనని మరొకసారి మాట్లాడుచు వచ్చెను. ఇప్పటి నుండి యాకోబు ఒక రాకుమారుని వలె జీవించుటకు నేర్చుకొనెను. ఎప్పుడైతే యాకోబు తన ఇంటిలో నుండి అన్యదేవతలను తీసి పారవేసి బేతేలునకు ప్రయాణమైనో అప్పుడు అతడు రాకుమారుని వలె జీవించవలనని నేర్చుకొనుట ఆరంభించనని రుజువైంది. దేవుడు అతనితో ఇలాగున చెప్పెను, నీవు రాకుమారుడవు.
రాజులను నీ గర్భవాసమున పుట్టెదరు. ఆదికాండము ముప్పై ఐదో అధ్యాయము పదకొండు పన్నెండు వచనములు. అప్పటి నుండి యాకోబు దేవుని కుమారునిగా, ప్రవక్తగా మరియు స్నేహితునిగా ఉండు అనుభవంలోనికి వచ్చెను. అందుచేతనే అతడు చనిపోకముందు తన కుమారులందరినీ పిలిచి దేవుని ఆశీర్వాదములతో ఆశీర్వదించెను. మరియు దేవుడు, నేను సర్వశక్తిగల దేవుడను, ఫలించి అభివృద్ధి పొందుము అని యాకోబుతో చెప్పెను. నీవు కూడా రాజకుమారుడుగానే దేవుని శక్తిని నీ జీవితంలో అనుభవించగలవు. నీవు ఎన్నటెన్నటికి అధైర్యపడువాడువుగా ఉండవు. Praise the Lord.